నేనే.
అర్థమైంది? ఒకసారి ఓ పుట్టు గుడ్డోణ్ణి పెద్ద మనుషులందరూ కలిసి యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. యేసు ప్రభు ఉమ్మి వేసి బురద చేసి అది కళ్ళకు రాసి, అదిగో ఆ సిలోయం కోనేట్లోకి వెళ్ళి కడుక్కోమన్నారు. యేసయ్య మాట ప్రకారం అడుగులు వేశాడు కనుక అడుగులు తడబడకుండా వెళ్ళాడు అక్కడికి. బాగుపడ్డాడు. బాగుపడి కోనేటి మెట్లలోంచి పైకి వస్తూ ఉంటే ఈ ఊర కుక్కలాగా వెళ్ళి పడిపోయారు జనం. ఈలోగా యేసు ప్రభు జాయిగా జారుకున్నారు అక్కడి నుంచి. ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఆయన ఎలేసారు. అది ఊరు బయట కూర్చున్నాడు. వారం రోజుల తర్వాత యేసు ప్రభువుకి ఆ సంగతి తెలిసి ఆ ఊళ్ళోకి వచ్చేటప్పుడు కలిశారు. తనతో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూ, మరి నువ్వు ఆయన చూసావంటరా? ఎక్కడ చూడనిచ్చిందండి ఈ లోకం? మా ఊళ్ళో పెద్ద మనుషులు ఆయన కలవనిచ్చారా? మరి మొహాన్ని చూడనిచ్చారా? ఊర కుక్కలు పడ్డట్టు పడ్డారు నా మీద. మరి ఆయన కనబడితే ఏం చేస్తావురా? ఏం చేస్తాడు బాబా?
నీతో మాటలాడుచు ఉన్న నేనే, నీతో మాటలాడుచు ఉన్న నేనే ఆయన్ని.
యేసు ప్రభు నేనేం చెప్పట్లే, నేనే అంటే ఆ రాజసం. మండుచు ఉన్న పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడుతూ చాలా విషయాలు మోషేతో చెప్పి, నీవు ఐగుప్తుకు వెళ్ళి ఇనుప కొలిమిలో కాల్చబడ్డట్లుగా కాల్చబడుతున్న నా పేరు పెట్టబడిన నా జనులతో ఈ మాటలు చెప్పు, చెప్తానండి అని వెళుతూ వెళుతూ మరలా వెనక్కి వచ్చి, ఏమంటే మీరు చెప్పిన మాటలన్నీ వాళ్ళకి చెప్తాను, కానీ వాళ్ళు మండుచు ఉన్న పొదలో నుంచి నీతో మాట్లాడిన దేవుడి పేరు ఏమిటి అని అడుగుతారు. ఏం చెప్పమంటారు?
నేను నేనే, ఉన్నవాడను అనువాడను.
అదే సార్ మీరు ఉన్నారని నాకు తెలుసు, వాళ్ళకి చెప్పాలి కదా, ఏం పేరు చెప్పమంటారు?
నేను నేనే.
మీరున్న సంగతి నాకు తెలుసాడు బాబా, వాళ్ళకి ఏం పేరు చెప్పమంటారు అంటే, మనం గనక ఇట్లా గనక ప్రవర్తిస్తే ఈ ఈగోనే వద్దనేది తగ్గించుకుంటాం, కానీ ఆయనకి చెందుద్ది. సర్వలోకానికి చక్రవర్తి, రాజాధిరాజు, ప్రభువులకు ప్రభు, ఆయనకి సరిపోతుంది. నేను నేనే అనడానికి ఆయన సమర్థుడు, శక్తి కలిగిన వాడు, సర్వశక్తి కలిగిన దేవుడు. చెప్పండి, ఆయన పేరు, ఆయన పేరు, అందరూ కలిసి స్పందించండి. ఆయన పేరు, ఆయన పేరు చెప్పాలి, ఆయన పేరు చెప్పాలి, ఆయన పేరు చెప్పచ్చు, ఆయన పేరు చెప్పాలి, ఆయన పేరు.
ఎంతగా యేసయ్య నామాన్ని స్మరిస్తూ ఉంటామో, ఎంతగా మన నోట యేసు అనే మాట వెలువడుతూ ఉంటుందో అంతగా కృప మిమ్మల్ని ఆవరించునుగాక, అంతగా మీ పెదవుల మీద దయారసము పోయబడునుగాక. ఏ రసం? దానిమ్మ రసం కాదు, దయారసం. నేను నేనే. పరిశుద్ధ గ్రంథంలో నిర్దేశించబడిన కొన్ని సందర్భాల్లో దేవుడే చెప్తారు, నేనే నేనే అని. ఒక్క